హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో అమ్మవారికి చేసే ప్రసాదాలని ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ సంవత్సరం అమ్మవారు పదకొండు అవతారాలలో మనకి దర్శనమిస్తారండి. నవరాత్రుల సమయంలో దుర్గాదేవికి ప్రతిరోజు వేరువేరు నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి ప్రసాదాలు అనేవి మారుతూ ఉంటాయండి. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చేసుకునే ముఖ్యమైన ప్రసాదాలు ఈ వీడియోలో ఉంటాయి, ఒక్కసారి చూడండి. మొదటిగా కట్టె పొంగలిని తయారు చేయడం కోసం కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఐదు గ్లాసుల నీళ్లను వేసుకుని ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. వీలైతే ఒక అరగంట సేపు నానబెట్టుకున్నట్లయితే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. కట్టె పొంగలిలో నేతితోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కట్టె పొంగలిలో వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి. అల్లం ఘాటుతోటి, మిరియాల ఘాటుతోటి ఈ కట్టె పొంగలి రుచి అనేది అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు ప్రసాదం పులిహోరని చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ బియ్యంతో చేస్తున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక కప్పులోకి తీసుకుని వేడి నీళ్లను వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. వేడిగా ఉండగానే సాల్టు, పసుపు అనేది బాగా కలుస్తుందండి. నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి ఈ విధంగా చింతపండు రసాన్ని తీసుకోవాలి. మరొకసారి కూడా వాటర్ వేసుకుని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత చింతపండు రసం వేసుకుని చిన్న ముక్క బెల్లం ముక్కని వేసుకోండి. ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్ట్, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూను ఆయిల్, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ చింతపండు గుజ్జుని దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చిన్న ముక్క బెల్లం వేయడం వలన టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని అన్నంలో వేసుకుని కలుపుకోవాలి. ఎక్కువ మొత్తంలో చింతపండు గుజ్జుని తయారు చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, రెండు స్పూన్ల వేరుశెనగ గింజల్ని వేసుకోవాలి.
పులిహోరకి పోపు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇంగువను కూడా వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలోకి ఈ పోపు మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. పులిహోరలోకి పొడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక అర టేబుల్ స్పూను ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని మెంతులు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక టేబుల్ స్పూను నువ్వులని వేసుకుని పావు టేబుల్ స్పూను జీలకర్రని వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే నువ్వులు జీలకర్ర అనేవి వేగిపోతాయండి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పొడిని పులిహోరలో కలుపుకుంటే మనకి టెంపుల్ స్టైల్ పులిహోర రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది. కొబ్బరి అన్నాన్ని తయారు చేయడం కోసం ఒక కప్పు తురిమి పెట్టుకున్న కొబ్బరికి మూడు కప్పుల ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూను వేరుశనగ గింజలు, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, అర టేబుల్ స్పూను మినపప్పు, అర టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపంతా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కరివేపాకు, ఇంగువ వేసుకుని బాగా కలుపుకుని రెడీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకుని ఒక నిమిషం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పచ్చి కొబ్బరి మరీ కలర్ మారాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం వేసుకుని ఒక అర స్పూను పౌడర్ చేసుకున్న మిరియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుంటే కొబ్బరి అన్నం అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు నాలుగవది అల్లం గారెలు చూద్దాము. అల్లం గారెలు మిక్సీలో రుబ్బిన పిండితోటి అయినప్పటికీ క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా చేశారంటే ఒక కప్పు మినపగుళ్ళకి పావు కప్పు పొట్టు మినపప్పుని తీసుకోండి. ఈ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకుని ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోండి. ఇలా స్టీల్ స్పూన్ వేసినట్లయితే పప్పు అనేది చాలా త్వరగా నానుతుందండి. ఇప్పుడు ఒకటికి రెండు సార్లు తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన పిండి అనేది రంగు మారకుండా, మిక్సీ అనేది మోటార్ వేడెక్కకుండా ఉంటుంది. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అల్లం గారెల్లోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కోసం మిక్సీ జార్లోకి రెండు అంగుళాల అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుని ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న గారెల పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఏమి నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. మనం పొట్టు మినపప్పు నానబెట్టుకున్నాం కాబట్టి గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. వాటర్లో ఇలా పిండి ముద్దను వేయగానే పైకి తేలిందంటే మనం రుబ్బుకున్న పిండి కరెక్ట్గా ఉన్నట్లండి. ఇప్పుడు చేతికి తడి చేయి రాసుకుంటూ గారెలను వేసుకోవాలి. ఇలా చేతికి తడి చేయి రాసుకుంటే గారెలు అనేవి ఆయిల్లోకి ఈజీగా వచ్చేస్తాయండి. లేదంటే అరిటాకు మీద కానీ లేదంటే పాల కవర్ మీద కానీ వేసుకోవచ్చు. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేతికి తడి చేయి రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలని వేసుకోవాలి. వెంటనే తిప్పేయకుండా కొంచెం అడుగు భాగం అనేది రంగు మారిన తర్వాత రెండో వెంపుకు కూడా తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో పాకం గారెలు, ఆవడలు కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇలా అన్ని గారెలని వేసుకుని ఫ్రై చేసుకుంటే అల్లం గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మిక్సీలో రుబ్బిన పిండి అయినప్పటికీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. కేవలం పొట్టు మినప్పప్పుని ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దద్దోజనం చూద్దాము. దద్దోజనం ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక కప్పు కమ్మటి చిక్కటి పెరుగుని తీసుకోండి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఎటువంటి గడ్డలు లేకుండా విస్కర్ తోటి కానీ గరిటెతోటి కానీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం దద్దోజనానికి ప్రత్యేకంగా ఉడికించనవసరం లేదండి. మనం అన్నం వండుకునేటప్పుడే కొంత భాగాన్ని ఈ దద్దోజనానికి వేడి మీద తీసుకుని మెదుపుకున్నట్లయితే ఇలా సాఫ్ట్గా అవుతుంది. పోపు కోసం ప్యాన్లోకి నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, జీడిపప్పు వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇంగువను కూడా వేసుకుని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను కచ్చా పచ్చాగా దంచిన మిరియాల పొడిని వేసుకుని మరొకసారి కలుపుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న దద్దోజనంలో వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. దద్దోజనం పులుపు రాకుండా ఉండాలంటే ఇందులోకి తీపిగా ఉన్న దానిమ్మ గింజలను వేసుకున్నట్లయితే దద్దోజనం అనేది సాయంత్రానికి కూడా అస్సలు పులవదండి. ఇప్పుడు రవ్వ కేసరిని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకుని లో ఫ్లేమ్లో రవ్వ అనేది కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అనేది నెయ్యిని పీల్చుకొని ఈ విధంగా బాగా వేగుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత ఈ రవ్వని పంచదారని బాగా కలుపుకోవాలి. పంచదారలో ఉండే తేమ అనేది రవ్వ పీల్చుకొని అస్సలు ఉండకట్టదండి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ని మరిగించుకోవాలి. ఇలా రవ్వ పంచదార బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే రవ్వ అనేది అస్సలు ఉండలు కట్టదండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని ఒక నాలుగు గింజలు తీసేసిన యాలకులను కూడా వేసుకుని కలుపుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీకు నచ్చితే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే పసుపుని కొద్దిగా వాటర్లో కలుపుకునైనా వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లలిత అమ్మవారికి ఎంతో ఇష్టమైన గూడాన్నాన్ని చూద్దాము. కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యం వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ వేసుకుని అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ గూడాన్నానికి అన్నం అనేది చాలా సాఫ్ట్గా ముద్దగా ఉండాలండి. వేడి మీద మెదుపుకున్నట్లయితే అన్నం అనేది చాలా తొందరగా మెత్తబడుతుందండి. ఇప్పుడు ఈ అన్నం గిన్నెని పక్కన పెట్టుకుని స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకుని ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని ఒకటి ముప్పావు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఈ విధంగా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలోకి ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ అన్నాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ వేసిన తర్వాత అన్నం అనేది బిరిసెక్కుతుందండి. అందువల్ల ముందుగానే అన్నాన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే ఒకటి రెండు నిమిషాల్లోనే అన్నం అనేది బాగా దగ్గర పడుతుందండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్లతోటి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేయడం వలన మంచి రుచి వస్తుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న గూడా అన్నంలో వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి.
నెయ్యి అనేది మీకు నచ్చితే మరొక పావు కప్పు కూడా వేసుకోవచ్చండి. చల్లారినా కూడా అస్సలు గట్టి పడదు ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు కదంబం తయారు చేయడానికి గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. పావు గ్లాసు పెసరపప్పు, పావు గ్లాసు కందిపప్పుని వేసుకోవాలి. ఒక పావు గ్లాసు శనగపప్పుని వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నాలుగు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. మీకు కుదిరితే ఒక అరగంట సేపు నానబెట్టుకోవచ్చండి. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ గిన్నెని కుక్కర్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. శనగపప్పు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్ళల్లో ఒక్క పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత చిక్కటి చింతరసాన్ని తీసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసాన్ని రెడీ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. కూరగాయ ముక్కలు అనేవి మీకు అందుబాటులో ఏమి ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. కూరగాయ ముక్కల్ని మరీ మెత్తగా ఉడికించిన అవసరం లేదండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఈ విధంగా అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు గుత్తితోటి మరొకసారి మెత్తగా మెదుపుకోవాలి. వేడి మీదే ఇలా కలుపుకున్నట్లయితే చాలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. కూరగాయ ముక్కలు కూడా ఈ విధంగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇలా ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కలలోకి మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న అన్నం పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని సాంబార్ పొడిని ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువను వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ పోపు మిశ్రమాన్ని అంతటిని మనం రెడీ చేసి పెట్టుకున్న కదంబంలోకి వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం కదంబం రెడీ అవుతుందండి. చక్కెర పొంగలిని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పుని వేసుకుని సన్నటి సెగ మీద పెసరపప్పు మాడకుండా కలుపుతూ మంచి రంగు వచ్చే వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బియ్యం వేసుకుని ఈ రెండింటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ పప్పు బియ్యానికి ఒక రెండు కప్పుల వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. చక్కెర పొంగలికి పెసరపప్పు అన్నం అనేది మరీ ముద్దగా కాకుండా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అరకప్పు వాటర్ని వేసుకుని ఒకటిన్నర కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీకు నచ్చితే అరకప్పు పంచదారని వేసుకోవచ్చండి బెల్లానికి బదులు. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిపోయి తీగ పాకం రావాలి. ఇలా వాటర్లో వేసి చెక్ చేసుకున్నప్పుడు బెల్లం అనేది కరిగిపోకుండా దగ్గరగా ముద్ద కింద ఫామ్ అవ్వాలండి. చేతిలో ఇలా పట్టుకుని చూస్తే తీగ పాకం రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అన్నం మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగలి రుచి అనేది అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం రుచిలా ఉంటుందండి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడిని, చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక రెండు స్పూన్ల జీడిపప్పు, ఒక స్పూను కిస్మిస్లను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చక్కెర పొంగలిలోకి పచ్చి కొబ్బరి ముక్కల రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత చక్కెర పొంగలిలో వేసుకుని మరొక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు శాఖ అన్నం తయారు చేయడం కోసం కుక్కర్లోకి ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకుని ఇవి వేడైన తర్వాత ఒక అర స్పూను జీలకర్రని వేసుకోండి. ఇవి వేగిన తర్వాత మసాలా దినుసులన్నింటినీ వేసుకోండి. ఈ మసాలా దినుసులు కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. బీన్స్ ముక్కలు, క్యాలీఫ్లవరు, క్యారెట్, బంగాళదుంప వేసుకున్న తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకుని మూత పెట్టుకుని ఈ కూరగాయ ముక్కల్ని ఒక్క నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఒక నిమిషం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ తోటే చేస్తున్నానండి. బియ్యాన్ని అరగంట ముందు నానబెట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ లెక్కగా వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మీకు నచ్చితే బాస్మతి రైస్ తోటైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడుకుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా శాఖ అన్నం రెడీ అయింది. ఇందులో మీకు నచ్చిన కూరగాయ ముక్కలు మిగిలినవి కూడా వేసుకోవచ్చు.
అతి తక్కువ సమయంలో ఈ శాఖాన్నాన్ని ఇలా సింపుల్గా తయారు చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు క్షీరాన్నం తయారు చేయడం కోసం ఒక గ్లాసు బియ్యం తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పరమాన్నం తయారు చేయడానికి గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వలన గిన్నె అడుగంటకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు బియ్యానికి ఒక అర లీటరు పాలని వేసుకుని పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తోటి క్షీరాన్నం తయారు చేస్తున్నానండి. మీరు సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇలా బియ్యం వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉన్నట్లయితే అడుగు పట్టకుండా ఉంటుందండి. క్షీరాన్నం తయారు చేసినప్పుడు దలసరిగా ఉండే గిన్నె తీసుకుంటే అడుగు అంటకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. చిన్న టీ గ్లాసుడు బియ్యానికి ఒక అర లీటరు పాల కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా పట్టుకుని చూస్తే అన్నం అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద నుంచి గిన్నెని దించుకుని ఒకటిన్నర మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉంచినట్లయితే బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక అర స్పూను మిరియాల పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కిస్మిస్లు బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలో వేసుకుని కలుపుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఈ శరన్నవరాత్రులలో తయారు చేసుకునే పదకొండు రకాల ప్రసాదాలని ఏ విధంగా ప్రిపేర్ చేశామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.